పరలోక తండ్రి, వెలుగు మరియు మంచి యొక్క మూలమైన నీ సన్నిధిలో నేను తెరిచిన హృదయంతో వచ్చాను. నీవు నన్ను నేను నిన్ను తెలిసికొనకముందే ప్రేమించితివి; యేసుక్రీస్తు ద్వారా నన్ను విమోచించి నూతన జీవితమును అనుగ్రహించితివి. ఈ రోజు, ప్రభువా, నీ సాన్నిధ్యములో విశ్రాంతి పొందాలని కోరుకుంటున్నాను, నీ నిత్య ప్రేమలో మునిగి, మానవ జ్ఞానాన్ని మించిపోయే సమాధానముతో నన్ను నింపుము. నీ మారని ప్రేమయందు నా హృదయం స్థిరముగా నిలుచునట్లు చేయుము. ప్రియమైన తండ్రి, నీ ప్రేమను జీవజలముగా నా మీద కుమ్మరించుము, అది నా ఆత్మను శుద్ధిపరచి, నూతనపరచి, స్వస్థపరచునట్లు చేయుము. పరిశుద్ధాత్మ, నాలో నివసించి నా ఆలోచనలను ప్రకాశింపజేయుము, నా గాయాలను స్వస్థపరచి నా హృదయమును ఆనందముతోనూ ఆశతోనూ నింపుము. క్రీస్తు దృష్టితో ఈ లోకమును మరియు మనుష్యులను చూచుటకు నన్ను బోధించుము, పరిమితి లేకుండా ప్రేమించుటకు, షరతులు లేకుండా క్షమించుటకు, వినయముతో సేవ చేయుటకు నన్ను సిద్ధపరచుము. నా జీవితం నీ కృప యొక్క ప్రతిబింబముగా, ఈ లోకములో నీ ప్రేమకు సాధనముగా ఉండునట్లు చేయుము. ప్రభువైన యేసుక్రీస్తా, నీవు తండ్రి ప్రేమ యొక్క పరిపూర్ణ అవతారము. నీవు నా పాపములను మరియు వేదనను భరించి సమస్త మానవజాతిని ఆలింగనం చేయుటకు నీ చేతులను విస్తరించితివి. ప్రతిరోజు నీతో నడుచుకొనుటకు శక్తిని అనుగ్రహించుము. నా భయములను, సందేహములను, భారములను నీ పాదములయందు ఉంచుటకు నన్ను నేర్పుము. నా విశ్వాసమును బలపరచి నీ ప్రేమలో లోతుగా వేళ్ళూనుకునినవాడనుగా నన్ను చేయుము. నీ కృప నా ద్వారా ప్రవహించి నేను కలిసే వారందరికీ సాంత్వన, వెలుగు మరియు ఆశను అందించునట్లు చేయుము. సర్వశక్తిమంతుడైన దేవా, కృతజ్ఞతతోను స్తుతితోనూ నా హృదయమును నీ వైపు ఎత్తుచున్నాను. నా జీవమంతా నీ నామమును మహిమపరచు గీతముగా ఉండునట్లు చేయుము. నా కుటుంబములోనూ సంఘములోనూ నీవు నన్ను పంపిన ప్రతి స్థలములోనూ నీ ప్రేమకు పాత్రముగా నన్ను ఉపయోగించుము. ఎప్పటికీ నిలిచే నీ నిత్య ప్రేమకు కృతజ్ఞతలు. దాని నుండి మమ్మల్ని ఏదియూ వేరు చేయలేము. నీ సాన్నిధ్యములో నాకు శక్తి, సమాధానము, నిజమైన ఆనందము లభించును. మహిమయు గౌరవమును స్తోత్రమును నీకే కలుగునుగాక, ఇప్పటికీ నిత్యముగా. ఆమేన్.